చింతలపాలెం వద్ద ఓ ఫ్యాక్టరీలో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. దట్టమైన పొగతో కార్మికులు అస్వస్థతకు గురయ్యారు. ఏర్పేడు మండలం చింతలపాలెం గ్రామం వద్ద ఓ ప్రైవేటు ఫ్యాక్టరీలో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. పొగ దట్టంగా కమ్ముకోవడంతో ఆరు మంది మహిళలు ఊపిరాడక అస్వస్థతకు గురయ్యారు. చికిత్స నిమిత్తం శ్రీకాళహస్తి ఏరియా హాస్పిటల్కు తరలించారు. ముప్పై సంవత్సరాల గుర్రమ్మ, ఇరవై ఒక్క సంవత్సరాల అంకిత, ముప్పై సంవత్సరాల వెంకటమ్మ, ఇరవై ఒక్క సంవత్సరాల మధుప్రియ, నలభై సంవత్సరాల శాంతి, ఇరవై ఆరు సంవత్సరాల ప్రియాలు అస్వస్థతకు గురయ్యారు. వీరిలో గుర్రమ్మ, అంకిత పరిస్థితి విషమంగా ఉండడంతో ప్రైవేటు హాస్పిటల్కు తరలించారు. బాధితులు మరింత పెరిగే అవకాశం ఉందని స్థానికులు తెలియజేశారు. కంపెనీ ఎటువంటి సాయం అందించలేదని బాధితులు వాపోయారు.
హ్మ్.
ఎవరు మంటలు మంటలు మాకు మంటలు వచ్చేసి పొగ వచ్చేస్తుంది బయట, మాకు మంటలు వచ్చేసి
హ్మ్. హ్మ్.
బయట
ఏం చేస్తారమ్మా?
ఇనుము చెక్ చేస్తాం.
ఆ?
ఇనుము
ఇనుము చెక్ చేస్తారా? హుహు.
ఏం తెలియదు. లోపల జరిగేది ఎవరు లోపల జరిగేది.
హ్మ్.
మేము బయట ఐదు ఇరవై ఐదు ఇరవై పొద్దున్నే తొమ్మిదికి పోయి ఐదున్నరకు వచ్చేస్తాం బయట.
హ్మ్. హ్మ్. ఆ? హుహు.
ఐదు ఇరవై ఎనిమిది.
వచ్చేసినాయి. అందరూ వర్కర్స్లు బయట వచ్చేసినారు. మళ్ళా వాళ్ళు మేనేజర్గా ఉండి లోపల వర్క్ చేయించే వాళ్ళు వండుకొని మళ్ళా లోపలికి రమ్మని వాళ్ళు ఆక్సిజన్ అది ఆ పొగ ఆవిరికి మింగేసి పది మంది దాకా స్పృహ తప్పి పడిపోయినారు. కంపెనీలో మంటలు విపరీతంగా మంటలు వచ్చేసినాయి. దాంట్లో నుంచి అందరూ వర్కర్స్లు అందరూ మూడు వందలు నాలుగు వందల మంది బయట వచ్చేసినారు. అప్పుడు పనిచేసే వర్కర్స్లు లోపలికి రమ్మన్నారు. అటెండ్ చేసుకునేదానికి ఆ ఆవిరి ఆ పొగ మింగే లోపల కొంతమంది స్పృహ తప్పి పడిపోయినారు. అప్పుడు కాళహస్తి గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకున్నారు. ఇప్పుడు కంపెనీ వాళ్ళు ఎలాంటి ఇప్పటికీ రెస్పాండ్ కాలేదు. మేము ఎక్స్చేంజ్ చేసుకుంటున్నాం. బతుకు బతుకు తీరు కోసం సిఎంఆర్కి కంపెనీకి పోయినాం. నాలుగు వందల మంది ఉంటారు సార్.
హ్మ్.
ఒక్కొక్క ఊరు ఒక్కొక్క ఊరు నుంచి పది మంది దాకా పోయి ప్రమాదానికి ఒక ప్రస్తుతానికి ఐదు మంది గురైనారు సార్.
గురైనారు. ఆహా!